శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. చనిపోయిన వ్యక్తి యొక్క ఏ మూడు వస్తువులు మనం పొరపాటున కూడా ఉపయోగించకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గరుడ పురాణంలో శ్రీమహావిష్ణువు గరుడునకు చనిపోయిన వ్యక్తుల గురించి కొన్ని విషయాలను చెప్పాడు. ఆ పనులు బతికి ఉన్న మనుషులు ఎవరు చేయకూడదు. శ్రీకృష్ణుడు జన్మించిన మనిషి ఖచ్చితంగా చనిపోవడం ప్రకృతి ధర్మమని చెబుతాడు. మృత్యువు నుంచి ఎవరూ తప్పించుకోలేరు. మృత్యువుని ఎదుర్కొన్నప్పుడు మనుషులు తమ శరీరాన్ని త్యాగం చేయాల్సి ఉంటుంది. శరీరంతోపాటు ఆ వ్యక్తి అన్ని భౌతిక వస్తువులను కూడా త్యాగం చేయాల్సి ఉంటుంది. చనిపోయిన తర్వాత మనిషి ఈ భూలోకం నుంచి ఏ వస్తువు కూడా తీసుకెళ్లలేడు. కేవలం అతనితో పాటు తన పాపపుణ్యాలు మాత్రమే ఉంటాయి. ఎవరైనా ఒక వ్యక్తి తన జీవితకాలంలో పాపాల కంటే పుణ్యాలు ఎక్కువ చేసి ఉంటే అతనికి మృత్యు సమయంలో ఏ కష్టాలు ఉండవు. అతని ప్రాణం తేలికగా పోతుంది. కాని ఎవరైతే జీవితాంతం పుణ్యం కంటే పాపాలు ఎక్కువగా చేస్తారో అతనికి చావు చాలా భయంకరంగా ఉంటుంది. అతను మృత్యు సమయంలో చాలా బాధని అనుభవించాల్సి ఉంటుంది. యమదూతలు అతనిపైన దయనీయంగా ప్రవర్తిస్తారు. వాళ్లు యమపాసంలో ఆత్మను బంధించి యమలోకానికి తీసుకువెళ్తారు. యమలోకానికి వెళ్లే సమయంలో ఆ పాపి చాలా నొప్పిని అనుభవించవలసి ఉంటుంది. అతను బాధను అనుభవిస్తూ నరకానికి వెళ్లవలసి వస్తుంది. కాని యమదూతలకి ఆ పాపిపైన ఏమాత్రం జాలి ఉండదు. వాళ్ల ఆ పాపిని ఇంకా హింసిస్తారు. హిందూ ధర్మశాస్త్రాలు ప్రకారం ఆత్మకి ఈ సంసారంలో ఏమీ మిగలదు. ఆత్మకి అంతం లేదు. అది ఎప్పుడూ అంతం కాదు. అది తను చేసిన పనులను బట్టి మళ్లీ మళ్లీ జన్మిస్తుంది. మనిషి శరీరం కూడా ఆత్మకి చెందదు. శరీరం దేవుడు ద్వారా కొంతకాలం వరకు ఆత్మకి ప్రసాదించబడింది. అది ఏదో ఒకరోజు పంచభూతాలలో కలిసిపోతుంది. ఆత్మ శరీరంతో జన్మించిన తర్వాత ఈ భూలోకంలో ఎన్నో భౌతిక సుఖాలకు అలవాటు పడుతుంది. చనిపోయిన తర్వాత కూడా ఇష్టాన్ని ఆత్మ మర్చిపోదు. హిందూ ధర్మశాస్త్రాలు ప్రకారం మనిషి ఎప్పటివరకు అయితే భౌతిక సుఖాలను త్యాగం చేయకుండా సంసారమెందు వస్తువులయందు మోహాన్ని వీడకుండా ఉంటాడో అప్పటివరకు తాను వేర్వేరు యోనిల్లో జన్మిస్తూనే ఉంటాడు. అప్పుడప్పుడు మోహం ఎక్కువ ఉంటే మనిషి చనిపోయిన తర్వాత కూడా ఈ భూలోకమును వీడకుండా ఇక్కడే ఆత్మరూపములో తిరుగుతూ ఉంటాడు. garuda puranam ప్రకారం ఎవరైనా ఆకస్మికముగా అంటే యాక్సిడెంట్స్లోనూ లేదా బలవమరణంతోనూ చనిపోతే వాళ్లు కూడా ప్రేతాత్మ అయిపోతారు. చాలాసార్లు మన ప్రియ వ్యక్తులు చనిపోతే వాళ్ల వస్తువులను వాళ్ల గుర్తుగా మనం దగ్గర ఉంచుకుంటాం, లేదా ఆ వస్తువులను వాడడం మొదలు పెడతాం. కాని garuda puranam ప్రకారం చనిపోయిన వ్యక్తుల కొన్ని వస్తువులను మనం ఎప్పటికీ ఉపయోగించకూడదు. ఎందుకంటే ఆ వస్తువులతో పాటు చనిపోయిన వ్యక్తి శక్తి దాగి ఉంటుంది. ఆ చనిపోయిన వ్యక్తి యొక్క మోహం ఆ వస్తువులపైన ఎక్కువగా ఉండటం వల్ల అతను చనిపోయిన తర్వాత కూడా ఆ వస్తువులను వీడలేకపోతాడు.
ఎవరైతే ఆ వస్తువులను వాడతారో అతను చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కారణం చేతనే ఏ వ్యక్తి అయినా చనిపోతే ఆ తర్వాత ఆ వ్యక్తి వస్తువులు మరొకరు వాడకూడదు. కావాలంటే ఆ వస్తువులను మీరు ఇంట్లో భద్రపరచవచ్చు లేదా ఆ వస్తువులను మీరు గంగానదిలో కలపవచ్చు. కానీ పొరపాటున కూడా ఆ వస్తువులను వాడకూడదు. ఆ చనిపోయిన వ్యక్తి ఆత్మశాంతి కోసం మీరు ఆ వస్తువులను దానం చేయవచ్చు. గరుడ పురాణంలో చనిపోయిన వ్యక్తి గురించి ఇలాంటి మూడు వస్తువుల గురించి చెప్పబడ్డాయి. వాటిని మీరు ఎప్పుడు కూడా ఉపయోగించకూడదు. లేదంటే ఆ చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ ఆ వస్తువులపై మోహంతో ఈ భూమిపైన తిరుగుతూనే ఉంటుంది. ఆ ఆత్మకి ఎప్పటికీ మోక్షం ప్రాప్తించదు. దీనివల్ల ఆత్మకు ఇంకొక శరీరం ప్రాప్తించదు. ఆ మూడు వస్తువులు మీరు ఎప్పుడు వాడకూడదు. ముందుగా పితృదేవతలను పూజించేవారు ఇళ్లలో చనిపోయిన వారి ఫోటోలను ఎక్కడ పెట్టుకోవాలి? పూర్వీకుల ఫోటోలు ఎక్కడ పెట్టుకుంటే వారికి కలిసి వస్తుంది? ఏ దిక్కులో పూర్వీకుల ఫోటోలు పెట్టకూడదు వంటి వివరాలను కూడా తెలుసుకుందాం. చనిపోయిన వారి ఆత్మశాంతి కోసం వారి జ్ఞాపకార్థం చాలామంది ఇళ్లలో ఫోటోలు పెట్టుకుంటారు. అయితే చనిపోయిన వాళ్ల ఫోటోలను ఎక్కడ పెడితే అక్కడ పెట్టుకోవడం మంచిది కాదు. కొంతమంది చనిపోయిన తమ పూర్వీకులు దైవ సమానులని భావించి దేవుని గదిలో ఫోటోలను పెట్టుకుంటారు. అయితే అది ఏమాత్రం మంచిది కాదని చెబుతున్నారు. చనిపోయిన వారి ఫోటోలను ఇంటినిండా పెట్టుకుంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో ఎక్కువగా చనిపోయిన వారి ఫోటోలను పెట్టుకోవడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య కలహాలు పెరుగుతాయి. చనిపోయిన వారి ఫోటోలను పూజగదిలో ఉంచి పూజ చేస్తే దేవతల ఆగ్రహానికి కుటుంబ సభ్యులు గురయ్యే అవకాశం ఉంటుంది. చనిపోయిన వారి ఫోటోలను పడకగదిలో పెట్టుకోకూడదు. అంతేకాదు, బ్రతికున్నవాళ్ల ఫోటోల పక్కన చనిపోయిన వాళ్ల ఫోటోలు పెట్టకూడదు. ఇలా చేయడం వల్ల బ్రతికున్నవాళ్ల ఆయుష్ కూడా తగ్గుతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఆ ఇంట్లోని కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణించే ప్రమాదం కూడా లేకపోలేదు. ఈశాన్య దిశలో పూర్వీకుల ఫోటోలను పొరపాటును కూడా పెట్టకూడదు. చనిపోయిన వారి ఫోటోలను దక్షిణం వైపున ఉన్న గోడకు ఉత్తరం గోడ వైపుకు చూస్తూ ఉండేలా పెట్టాలి. నైరుతి దిశలోనే పూర్వీకుల ఫోటోలు పెడితే మంచి జరుగుతుంది. ఇలా ఫోటోలు సరైన వాస్తుదిశలో పెట్టడం వల్ల నెగటివ్ ఎనర్జీ పోయి ఇంట్లో సానుకూలమైన వాతావరణం వస్తుంది. సరైన దిశలో చనిపోయిన వాళ్ల ఫోటోలు పెట్టడం వల్ల పితృదేవతల ఆశీర్వాదాలు కూడా ఆ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ లభిస్తాయి. శాస్త్రాల ప్రకారం తమ ఇంట్లో తమ పూర్వీకుల ఫోటోలను తప్పకుండా ఉంచాలి. ఇలా చేయడం చాలా మంచిదని శాస్త్రాలలో చెప్పబడింది. తమ పూర్వీకుల ఫోటోలను తయారు చేయించేటప్పుడు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఆ ఫోటోలో వాళ్లు ఏడవకూడదు, బాధపడకూడదు, కోపంగా కూడా ఉండకూడదు. వాళ్లు ఆ ఫోటోలో చాలా ఆనందంగా ఉండాలి. ఎప్పుడైతే మనం వాళ్ల ఫోటోని చూస్తామో అప్పుడు మనం మనసులో వాళ్లు మనపై చూపించిన ప్రేమ గుర్తుకు రావాలి. ఒకవేళ మన పూర్వీకులు కోపంగా ఉన్న ఫోటోని ఇంట్లో ఎక్కడైనా పెడితే అది మన మనసులో భయాన్ని పుట్టిస్తుంది. అందుకనే పూర్వీకుల ఫోటోలను పెట్టే ముందు ఎలాంటి ఫోటో పెట్టాలో నిర్ణయించుకోండి.
వాళ్ల ఫోటో ముందు మీరు బాధపడటం కాని కోపం తెచ్చుకోవడం కాని చేయకూడదు. అలా చేస్తే మిమ్మల్ని చూసి మీ పూర్వీకులు బాధపడతారు. పితృపక్షం రోజులలో వాళ్లని పూజించాలి. ఆకస్మికముగా అంటే యాక్సిడెంట్స్లోనూ లేదా బలవమరణంతోనూ ఎవరైనా చనిపోతే వాళ్లు ఖచ్చితంగా ప్రేతాత్మ అవుతారు. ఎప్పటివరకు అయితే ఆత్మ శాంతించడానికి నారాయణబలి పూజ చేయరో అప్పటివరకు అది ఈ భూలోకంలో తిరుగుతూనే ఉంటుంది. చనిపోయిన వ్యక్తి యొక్క ఏ మూడు వస్తువులు మనం పొరపాటున కూడా ఉపయోగించకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా చనిపోయిన వ్యక్తి యొక్క వాచ్ని ఎవరూ ఉపయోగించకూడదు. ఇందులో చనిపోయిన వ్యక్తి యొక్క శక్తి దాగి ఉంటుంది. గరుడ పురాణంలో వాచ్ గురించి చెప్పలేదు. కానీ జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం ఈ వాచ్లో కూడా చనిపోయిన వారి శక్తి దాగి ఉంటుంది. ఎందుకంటే వాచ్ ఆ వ్యక్తితో జీవితాంతం ఉంటుంది. ఈ కారణం చేతనే చనిపోయిన వ్యక్తి యొక్క వాచ్ని ఎవరూ ఉపయోగించకూడదు. చనిపోయిన వ్యక్తి యొక్క వాచ్ ఎప్పుడు కూడా దానం చేయాలి. ఆభరణాలు. గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వారి గాజులు, గొలుసులు కూడా ఎవరూ ఉపయోగించకూడదు. ఎందుకంటే ఆ గాజులలో కూడా చనిపోయిన వారి శక్తి దాగి ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా తను అందంగా ఉండటం కోసం ఆభరణాలు వేసుకుంటారు. కాని ఎప్పుడైతే ఒక వ్యక్తి చనిపోతారో అప్పుడు వాళ్ల ఆభరణాలు మరెవరైనా ధరిస్తే అప్పుడు అది ధరించిన వారికి ఆ ఆత్మ స్పర్శ తగులుతుంది. ఆ ఆత్మ ఆ మనిషికి కష్టాలు పెట్టడం మొదలు పెడుతుంది. ఆ ఆత్మ మోక్ష ప్రాప్తి కోసం తన సొంత కుటుంబ సభ్యులనే ఇబ్బంది పెడుతుంది. ఈ కారణం చేతనే చనిపోయిన వారి ఆభరణాలు ఎవరూ ఉపయోగించకూడదు. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆభరణాలను కరిగించి కొత్త ఆభరణాలు చేసుకోవచ్చు, లేదా ఆ ఆభరణాలను దానం చేయవచ్చు. బట్టలు. మూడో వస్తువు చనిపోయిన వారి బట్టలు అసలు ఎవరూ ఉపయోగించకూడదు. గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ఎవరూ ఉపయోగించకూడదు. వాటిని మర్చిపోయి కూడా ఎవరూ ఉపయోగించకూడదు. ఇలా చేయడం వలన చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ ఆ బట్టలు ఉపయోగించేవారితో ముడిపడుతుంది. చనిపోయిన వ్యక్తి యొక్క ఆలోచనలు ఆ బట్టలు ఉపయోగించే వ్యక్తిని హింసిస్తాయి. దీనివలన ఆ వ్యక్తి మానసికంగానూ శారీరకంగానూ చాలా బలహీనపడతాడు. ఆ వ్యక్తికి తాను చనిపోయిన వ్యక్తి యొక్క స్పర్శను కూడా అనుభూతి చెందగలుగుతాడు. ఈ కారణం చేతనే చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ఎవరూ ధరించకూడదు. చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ఎల్లప్పుడూ దానం చేయాలి. దీనివల్ల వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.